అండి, నేను మీ Lakshmi, Lakshmi village foods స్వాగతం. ఈరోజు నేను మంచి కర్రీతోటి మీ ముందుకు వచ్చానండి. కర్రీ అంటే కర్రీ కాదు, ఫ్రై అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది క్యారెట్ చిలక తోటకూర అండి. మీరు ఎప్పుడన్నా చేసుకున్నారా? మీకు టౌన్లో దొరకకపోవచ్చు సపోజు, కానీ అమ్ముతారు, మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. ఎందుకంటే మాది పల్లెటూరు కాబట్టి మాకు పొలాలు అమ్మట చేనగట్లు అమ్మట దొరుకుతాయి కాబట్టి మేము చేసుకుంటున్నాము. ఎప్పుడూ చేసుకునేదేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మంచి ఆరోగ్యకరమైన ఆకుకూర కదా. ఈ చిలక తోటకూర సాధారణంగా దొరకటం అరుదండి, అంతమానం దొరకదు. ఎక్కువ శాతం అయితే ఇదే రోజుల్లో దొరుకుతుంది అనమాట, శీతాకాలం. మీకు ఎక్కడ దొరికినా కూడా మానకుండా ఈ ఆరోగ్యకరమైన ఆకుకూర చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దోళ్ళు కూడా ఇష్టపడి తింటారు, అంత బాగుంటుంది అనమాట. ఈ ఆరోగ్యకరమైన ఈ చిలక తోటకూర క్యారెట్ కర్రీ నేను చేసుకునే పద్ధతిలోని ఎలా చేసుకున్నానో మీకు కూడా చేసి చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది రోటీ చపాతీలోకి వేడి వేడి అన్నంలోనికి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ చిలక తోటకూర ఎలా ఉంటుందో మీరు గుర్తుపట్టాలి అంటే ఇదిగోండి, చూస్తున్నారా, ఇలాగా ఉంటాయి జుత్తులు ఉన్నాయి చూసారు, ఈ జుత్తులు. దీన్ని కోడి జుత్తు ఆకు కూడా కొంతమంది అంటారు, మేమైతే చిలక తోటకూర అంటాం అన్నమాట. మామూలు తోటకూరకి దీనికి చాలా తేడా ఉంటుంది. మామూలు తోటకూర ఆకు పెద్దది ఉంటుంది, ఇది చిన్నగా ఉంటుంది అనమాట. చిన్నతనంలోనే దీనికి ఇలాగా జుత్తుల కింద వచ్చేస్తాయి, అంటే ఇత్తనాలు. ఇది నేను మా పెరట్లోదేనండి, మేమైతే కొనలేదు. మీరు కొన్నా కూడా మీకు మార్కెట్లో దొరుకుతాయి, చూసి కొనుక్కోండి, సరేనా? ఇంత ఆరోగ్యకరమైన ఆకుకూరని అస్సలు మీరు మిస్ కావద్దు, సరేనా? తోటకూరలో ఒక భాగంగానే పాలకూర, తోటకూర ఎలాగైతే చుక్కకూర, మెంతికూర మనం చేసుకుంటామో అదే పద్ధతిలో ఇది కూడా చేసుకోండి. మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ అనమాట. ఈ క్యారెట్ తోటి కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రై. చారులోని సాంబార్లోని వేసుకొని పక్కన పెట్టుకుని తినొచ్చు, నంచుకోవడానికి బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో నేను వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసి నేను ఎలా చేసుకున్నానో మీకు నేను చూపిస్తాను. మీరు చేసుకుని ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తెలియజేద్దరు కానీ వెళ్ళిపోదాం రండి. ఆయిల్ వేడెక్కింది కదా, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎల్లుల్లిపాయలు, అలాగే 2 రెమ్మలు కరివేపాకు, అలాగే 3-4 ఎండుమిర్చి, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి చీరికలు కోసుకొని వేసుకోవాలి.
సన్నగా బారుగా తరుక్కున్న ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయ బాగా ఎర్రగా ఫ్రై అయిపోతే ఈ ఫ్రైలోకి అంత బాగుంటుంది అనమాట. మంచి రుచినివ్వాలంటే ఉల్లిపాయ ఇప్పుడు కూడా ఎర్రగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై చేసుకుందాం. దాంట్లో ఇప్పుడు పసుపు ఒక చెంచా, ఉప్పు అయితే ఇప్పుడు వేయొద్దండి, తర్వాత వేసుకుందాము. ఉల్లిపాయ ఎలా ఫ్రై అయింది కదా, ఎలా ఫ్రై అయినప్పుడు క్యారెట్ చిన్ని ముక్కలు కోసుకుని వేసుకోవాలి. ఇవి పావు కేజీ క్యారెట్. మీరు తినేదాన్ని బట్టి ఎంతమంది ఉంటారో చూసి మీరు వేసుకోండి. అది ఆకుకూర అవనివ్వండి, క్యారెట్ అవనివ్వండి, ఎవరిష్టానికి వాళ్ళు చేసుకుంటారనమాట. అలా మీకు ఇష్టపడినట్టు మీరు చేసుకోండి. నాకు ఇది పావు కేజీ సరిపోతాయని నేను చేసుకుంటున్నాను. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుందాం, క్యారెట్ మగ్గుతుంది. క్యారెట్ మగ్గిందండి. దీంట్లో ఇప్పుడు మనం చిలక తోటకూర కడిగి పెట్టుకున్నాం కదా, కోసుకుని చిన్నగా ఒక 4-5 సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే ఇసుక అది ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది చిలక తోటకూర, తాజా తాజా ఆకుకూర చూసారా. ఇది మన పెరట్లోదే కదా, మందైన ఆకుకూర అండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఫ్రైకి ఇలాగా ఆకుకూరలు ఏ దేంట్లోనైనా సరే ఏదో ఒక దాంట్లో ఆకుకూర పప్పు అయినా ఫ్రై అయినా అలాంటి వాటిల్లోని ఒక భాగంగా తీసుకోవాలండి. మనం పిల్లలకి మంచి పోషకాలు ఇవ్వాలి, మనకు కూడా మంచి బలాన్ని ఇవ్వాలి అని అంటే ఈ ఆకుకూరలు మంచి విటమిన్లు ఉంటాయి కదా, అదనమాట. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఈ ఫ్రై కూడా, ఈ ఆకుకూర కూడా దొరకటం చాలా అరుదండి, అన్ని చోట్ల దొరకదు, అలానే అన్ని రోజులు కూడా దొరకదు. దీనికి ఒక టైం అంటూ ఒక సీజన్ అంటూ ఉంటుంది. ఇది మనకి ఎప్పుడు నీళ్లు పెట్టుకుంటాం కాబట్టి మన పెరట్లోని ఇది వస్తుందన్నమాట. విత్తనాలు ఉంటాయి, దానికి అవే వచ్చేస్తాయి, మనం వేయవసరం లేదు. పాత విత్తనాలు ఉంటే వాటిని బట్టి మళ్ళీ వచ్చేస్తాయి అన్నమాట. అలా లేలేతదండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చిలక తోటకూర. ఇప్పుడు వేసుకోవాలండి, సాల్ట్ వేస్తున్నాను. మీకు కళ్ళుప్పు ఉన్నా పర్వాలేదు, సాల్ట్ ఉన్నా పర్వాలేదు. 2 స్పూన్లు వేసుకోండి, ఇంకా అసలు చూడక్కర్లేదు అనమాట, సరిపోతుంది. సలప తర్వాత చూసి మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇదైతే ఇలా దీనికి సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఉప్పు వేయటంలోని ఈ వాటర్ ఆకుకూరలోని క్యారెట్లోని ఎక్కడన్నా కొంచెం ఉంటే వాటర్ ఈ ఉప్పు ద్వారాగా బయటకు వచ్చేస్తుంది, ఎగిరిపోతుంది అన్నమాట. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం.
మగ్గిపోయింది చూసారా, ఇలాగనమాట. ఇంత మంచి ఫుడ్ మీరు కూడా చేసుకోండి, మర్చిపోవద్దు. మీకు ఎక్కడ దొరికినా దీన్ని చిలక తోటకూర అంటారు, తర్వాత కోడి జుత్తు కూర అని కూడా అంటారనమాట. అంటే దానికి కాడ ఉంటుంది, పైకి వస్తాయి, ఇత్తనాల కింద వస్తాయి అన్నమాట. అన్నీ సరిపోయాయండి. చాలా అంటే చాలా బాగుంది ఈ కర్రీ. రోటీలోకి, చపాతీలోకి, చారు పక్కన పెట్టుకుని రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒక 2-3 రోజులు ఉన్నా కూడా ఈ ఫ్రై మీకు పాడవదు. బయట పెట్టుకున్నా కూడా పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎలాగా ఒక 5-6 రోజులు ఉంటుందిలేండి, అది ఇంకా చెప్పనవసరం లేదు. బయట పెట్టుకుంటే ఒక 2-3 రోజులైనా కూడా పాడవదు. మీకు నేను చేసే ఈ చిలక తోట కూడా అన్నాను కదా, అలా వచ్చేస్తుందిలేండి ఒక్కోసారి. నాకు కొంచెం సిలకనెత్తి ఉందండి, మీరు ఏమనుకోవద్దు, మధ్య మధ్యలో అలా వస్తూ ఉంటుంది అనమాట. ఈ చిలక తోటకూర, ఈ క్యారెట్ ఫ్రై నచ్చిందా? నేను చేసే విధానం, చేసి చూపించే విధానం, చెప్పే విధానం మీకు నచ్చిందా? అర్థమైంది అనుకుంటున్నాను నేను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడన్నా ఇలా మీరు ఫ్రై చేసుకున్నారా ఈ ఆకుకూరతోటి? సరే అండి, ఎందుకంటే ఎక్కువ మాకు పల్లెటూరులో ఎక్కువ ఉంటాయి, టౌన్లో కూడా అమ్ముతారండి, దొరుకుతుంది. ట్రై చేయండి, నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఫ్రై క్యారెట్, ఈ చిలక తోటకూర ఫ్రై మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మక్కని ఎప్పుడు లాగానే సపోర్ట్ చేయండి. బాయ్ అండి.